జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఒక వార్త చదివాను. రాష్ట్రంలో ఐఐటీలు అన్నింటిలోకి అన్నిటికీ అందరూ విద్యార్థులకి కూడా ఇస్కాన్కి సంబంధించిన అక్షయ్ ఫౌండేషన్ ద్వారా విద్యార్థులకి భోజనాలు, మధ్యాహ్నం భోజనం పెడతారని తెలిసింది. మనం అన్న క్యాంటీన్లో శుభ్రమైన భోజనం పెట్టగలుగుతున్నాం 5 రూపాయలకే. మరి అక్షయ్ ఫౌండేషన్ ద్వారా ఐఐటి విద్యార్థులు కానీ ఇతర కొన్ని స్కూళ్ళు కానీ పెడుతున్నాం. మరి ఎందుకని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు నారా లోకేష్ గారు ఆలోచించాలి. మొత్తం ప్రభుత్వ పాఠశాలలు కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఏవైనా విద్యార్థులకి మనం ఎందుకు శుచిగా రుచిగా అక్షయ ఫౌండేషన్కి ఇవ్వడంలో తప్పేంటి? కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ సివిల్ సప్లైస్ ద్వారా కానీ సోషల్ వెల్ఫేర్ శాఖ ద్వారా కానీ వచ్చి ఇంగ్రీడియంట్స్లో క్వాలిటీ వస్తున్నాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు. కాబట్టి దీని పరిష్కారం ఆలోచించి రాష్ట్రంలో పిల్లలందరికీ మంచి భోజనం ఇవ్వడానికి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని విద్యాశాఖ మంత్రులు, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు నారా లోకేష్ గారి ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకా కోర్టు కేసులు చూస్తాం. ప్రభుత్వాలకి, ప్రభుత్వాలు వ్యతిరేకంగా వేసిన కేసులకి ప్రభుత్వాలు గతంలోని ఎలక్షన్ కమిషన్కి, గత వైసీపీ ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో ఢీ అంటే ఢీ అని కొట్టుకున్నాయి. ప్రభుత్వం ఇటు chief election commissioner supreme court కౌన్సిల్ని refer చేశారు. ఇద్దరు కూడా పెద్ద పెద్ద లాయర్లను, ఢిల్లీ లాయర్లను పెట్టుకున్నారు. అలాగే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రేపు బీసీల గురించి, బీసీ రిజర్వేషన్ గురించి సంబంధించిన కేసులో supreme court legal council Abhishek సింఘ్వీని రంగంలో దింపుతోంది. ఇలాగా ఇవి వీళ్ళందరికీ పే చేసేది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థల లాయర్లు పే చేసేది ప్రజలు కట్టిన సొమ్ముతో. మరి ఓ సామాన్యుడు ఏదైనా కోర్టు కేసు వస్తే, కోర్టు కేసులో ఇరుక్కుంటే, ఇన్వాల్వ్ అయితే ఒక సామాన్యమైన లాయర్ని పెట్టుకునే పరిస్థితి. ఇదే విచిత్రం నాకు అర్థం. మన డబ్బులతో వాళ్ళు గద్దెనెక్కిన వాళ్ళు పెద్ద లాయర్లను పెట్టుకుంటారు. మనమేమో లీగల్ కౌన్సిల్కి ఎవడు వెతుక్కో పెట్టుకోవాలో, ఎవడంత తినేస్తాడని భయంతో మనం ఉంటాం. ఇదొక పార్శ్వం. ఇంకా ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీల విషయంలోని పీపీపీ ద్వారా చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ పీపీపీ అంటే పూర్తి ప్రైవేటైజేషన్ అంటూ రణ నినాదం చేసేస్తుంది వైసీపీ పార్టీ. పీపీపీ అంటే పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రైవేటైజేషన్ కాదు. ప్రైవేటైజేషన్ అంటే మీకు ఇచ్చేస్తారు, మీరు కట్టుకొని మీ ఇష్టం వచ్చిన పర్సంటేజ్ సీట్లు అవి తీసుకుని అమ్ముకోవడం. ఇది కాదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో జరుగుతుంది. దాని మీద ఉద్యమం చేసేస్తాం, ఇంకేముంది అది ఇది అని వైసీపీ పార్టీ అంటారు. తప్పు లేదు ఉద్యమాలు చేయడంలో. ప్రైవేట్ పార్ట్నర్షిప్పే కానీ ప్రైవేటైజేషన్ కాదు, ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇంకా 9వ తేదీన వైసీపీ నాయకులు వచ్చి వైజాగ్ దిగి హెలికాప్టర్ వాతావరణం సహకరించినందున 9వ తారీఖున హెలికాప్టర్కి వాతావరణం సహకరించదని మరి ఈవేళ ఎలా తెలిసిపోయింది? బై రోడ్డే వస్తూ ఉంటారు. ఆ రోజుది వరల్డ్ కప్ మ్యాచ్ ఉంది విశాఖపట్నంలో, బందోబస్తు పోలీసులు లేరు, అందుకని పర్మిషన్ ఇవ్వనన్నారు విశాఖ కమిషనరు. మీరు 9వ తారీఖు బదులు 10వ తారీఖున వస్తే ఇస్తారు కదా. మీరు ప్రతిసారి క్రిటికల్ చేసి నేను వస్తానంటే అడ్డుకుంటున్నారు. మరి గత ప్రభుత్వం మీరే స్వేచ్ఛగా వదిలేశారా చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ? ఈ రోజున మిమ్మల్ని అడ్డుకోకపోతే ఏం చేస్తారు? కాబట్టి అదే ఆలోచించాలి. మన గతంలో యద్భావం తద్భవతే అంటే ఇదే. గతంలో మీరు అడ్డుకున్నారు, ఇప్పుడు వీళ్ళు అడ్డుకుంటారు. అదే పెద్ద నేరం ఏం కాదు, ఆ దృష్టి పెట్టుకోవాలి. ప్రైవేటైజేషన్ అన్నది కాదు, పీపీపీ అంటే అది ఫస్ట్ దాని వివరాలు తెలుసుకోవాలి. ఇంకా కల్తీ మద్యం అన్నది పట్టుకున్నది ప్రభుత్వం, ప్రభుత్వ శాఖలు దర్యాప్తు చేసి అందులో ఉన్న టీడీపీ నాయకుడు పార్టీ తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసింది. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయో మా ప్రతి షాపుల్లోనే ఇప్పుడు దర్యాప్తు సంస్థలు వెతుకుతున్నాయి. ఇక్కడ పారదర్శకంగా ఉంటుంది పరిపాలన. చిన్న చిన్న లోపాలున్నా ఎక్కడైతే నేరం జరుగుతుందో అక్కడ ఎవరిని ఉపేక్షించారు. తెలుగుదేశం నాయకుడైనా జనసేన నాయకుడైనా ఇంకో నాయకుడైనా సస్పెన్షన్ ఉంటుంది. మీ ఇప్పుడు ఇందులో ఈ నకిలీ మద్యం విషయంలో కూడా వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. మీరు ఎవరినన్నా అందులో ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన వాళ్ళు ఎవరైనా మీ నాయకులు ఉంటే వాళ్ళ పార్టీ నుండి సస్పెండ్ చేస్తారా? తెలుగుదేశం సస్పెండ్ చేస్తుంది, జనసేన వాళ్ళు ఉంటే జనసేన సస్పెండ్ చేస్తుంది. మీరు చేస్తారా? ఇవన్నీ చూసుకోవాలి. ప్రతిసారి వచ్చేసి ఏదో ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేస్తుంది. ముఖ్యంగా జనసేనకి టీడీపీకి కార్యకర్తల మధ్యని ఈ దూరాలు పెంచే విధంగా మీ సోషల్ మీడియాలో రచ్చరచ్చ చేసేస్తే నిజమైన జన సైనికులు ఎవరన్నా పవన్ కళ్యాణ్ గారు తీసుకుని స్టాండ్కి కట్టుబడి ఉంటారు. నేను కూడా 1-2 సార్లు వ్యతిరేకించి తర్వాత ఎలక్షన్ చూశాక ఇప్పుడు ఆయన ఏం నిర్ణయం చేస్తే అదే, ఆయన నిర్ణయాన్ని దాటి వెళ్ళం నిజమైన జన సైనికులు. ఇంకేమన్నా అటు ఇటు ఇన్బ్యాలెన్స్డ్గా ఉండేవాళ్ళు వస్తే మీతో కలిసి రావాలి. కానీ అటువంటి నిజమైన జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటే శిలాశాసనం. వందేమాతరం. జై హింద్.